అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ హమాస్కు తీవ్ర హెచ్చరిక చేశారు. మిగిలిన బందీలందరినీ వెంటనే విడుదల చేయాలని చివరి హెచ్చరిక చేస్తున్నట్లు సామాజిక మాధ్యమంలో పోస్టు చేశారు. హమాస్ విడుదల చేసిన 8 మంది బందీలతో శ్వేతసౌధంలో సమావేశమైన ట్రంప్ పని పూర్తి చేసేందుకు అవసరమైనవన్నీ ఇజ్రాయెల్కు పంపుతున్నామని చెప్పారు. బందీలను, మృతదేహాలను వెంటనే తిరిగి ఇవ్వాలని స్పష్టం చేశారు. జబ్బుపడిన వ్యక్తులు మాత్రమే మృతదేహాలను ఉంచుకుంటారని పోస్టు చేశారు. మరోవైపు అమెరికా అధికారులు హమాస్ సభ్యులతో చర్చలు జరుపుతున్నట్టు శ్వేతసౌధం మీడియా కార్యదర్శి కరోలిన్ లీవిట్ ధృవీకరించారు. కాల్పుల విరమణపై ఇజ్రాయెల్ హమాస్ ఎటూ తేల్చుకోలేకపోతున్న తరుణంలో ఖతార్ రాజధాని దోహాలో చర్చలు జరిగినట్లు నిర్ధారించారు. అయితే చర్చల సారాంశంపై వివరాలు అందించడానికి లీవిట్ నిరాకరించారు. 1997లో అమెరికా విదేశాంగ శాఖ హమాస్ను విదేశీ ఉగ్రవాద సంస్థగా ప్రకటించిన తర్వాత తొలిసారి అమెరికా హమాస్ మధ్య ప్రత్యక్ష సమావేశం జరిగింది. హమాస్ వద్ద ఉన్న బందీల్లో 24 మంది ప్రాణాలతో ఉన్నట్టు ఇజ్రాయెల్ అధికారులు తెలిపారు. వారిలో అమెరికా పౌరుడు ఉన్నట్టు వివరించారు. 35 మంది బందీల మృతదేహాలు హమాస్ వద్ద ఉన్నట్టు చెప్పారు.